నమస్తే అండి. మీకు పిఠాపురం పాదగయా క్షేత్రంలో ఉన్న ఔదంబర వృక్షము చూపించి ఔదంబర వృక్షము గురించి వివరిస్తాను. దీనినే మేడు చెట్టు అని కూడా అంటారు. మనం చిన్నప్పుడు చదువుకున్న వేమన శతకంలో కూడా ఒక పద్యము ఉంటుంది. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వధాభిరామ వినురవేమ. ఇది మనుషుల మనస్తత్వానికి బాగా సూట్ అవుతుంది. మేడిపండు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. కొంచెం పక్వానికి వచ్చిన తర్వాత మేడిపండును కట్ చేసి చూస్తే పురుగులు ఉంటాయి. అలాగే మనుషులు పైకి అందముగా ఎంతో ప్రేమగా మాట్లాడతారు. కానీ లోపల మనస్సులో మాత్రం ఎంతో కుళ్ళు, వార్వలేనితనంతో ఉంటారు. పైకి ప్రేమగా మాట్లాడినారని ఎవ్వరినీ నమ్మకుండా ఉండి మన పని మనం చేసుకుని పోవటము ఉత్తమమైన మార్గము. దత్తాత్రేయ స్వామి వారికి ఎంతో ప్రీతిపాత్రమైన వృక్షము ఔదంబర వృక్షము. దత్తాత్రేయ స్వామి ఎల్లప్పుడూ సూక్ష్మ రూపంలో ఈ వృక్షం మూలమందు ఉంటారు. ఈ వృక్షము క్రింద నిలుచుని మనసులోని కోర్కెలు చెప్పుకుంటే నేరుగా దత్తాత్రేయ స్వామి వారికి తెలుస్తాయి. మేడి చెట్టు చుట్టూ 41 రోజులు 11 ప్రదక్షిణలు చేస్తే స్వామివారి కృపాకటాక్షాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు చక్కబడతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ మేడు చెట్టుని తప్పనిసరిగా దత్తాత్రేయ క్షేత్రాలలోనూ సాయిబాబా దేవాలయాలలోనూ పెంచుతారు. మేడి పండ్లు పనస పండ్లు లాగా మొదలు నుంచే కాపు కాస్తాయి. పండ్లను పచ్చిగా ఉన్నప్పుడు కూరగాను పచ్చడిగాను చేసుకుని తింటారు. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న వృక్షము. పెండ్లి కానివారు, సంతానము లేనివారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, ఉద్యోగము లేనివారు స్వామివారిని మొక్కుకుని కొబ్బరికాయ కడతారు. తమ కోరికలు నెరవేరిన తరువాత స్వామివారికి అభిషేకము, పల్లకీ సేవ చేయిస్తారు. ఇది పూర్వకాలము నుండి వస్తున్న ఆచారము. ఆ తరువాత ఆ కొబ్బరికాయలను సముద్రంలో కలిపివేస్తారట. వాటిని ఉపయోగించకూడదు. ఈ ఔదంబర వృక్షానికి ఇంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చినదంటే దీని గురించి శ్రీ గురుచరిత్ర 20 అధ్యాయంలో చెప్పబడినది. కృతయుగములో శ్రీ మహావిష్ణువు నృసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని తన పదునైన గోళ్లతో చీల్చి చెండాడి చంపుతారు.
శ్రీ మహావిష్ణువు గోళ్లలోనికి హిరణ్యకశిపుడు విషజ్వాలలు వెళ్లి బాధ పెట్టుచున్నవి. లక్ష్మీదేవి పక్కనే ఉన్న ఔదంబర పండును తీసుకుని వచ్చి దాని రసము పిండి గోళ్లకు రాసినారట. వెంటనే ఆ విషజ్వాలల వల్ల కలిగిన నొప్పి తగ్గిపోయినదట. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నువ్వు ఈ భూలోక కల్పవృక్షముగా విరాజిల్లుతావు. నిన్ను ఆశ్రయించిన వారికి అనారోగ్య సమస్యలు తొలగుతాయి. సంతానము లేని వారికి సంతానం కలుగుతుంది. మానవులకు ఈతి బాధలు తొలగిపోతాయి అని దీవించినారట. శ్రీ నృసింహస్వామి వారు ఔదంబర వృక్షం పైభాగంలో కొలువై ఉంటారు. ఈ వృక్షాన్ని కృతికా నక్షత్రము వారు ఎక్కువగా పూజించాలి. దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. మేడి చెట్టు మన పెరటి తోటలో ఉంటే ఆ దత్తాత్రేయ స్వామివారే కొలువై ఉన్నట్లు. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ పెంచే వాళ్ళు కూడా కుండీలలో వేసి పెంచుకుని పూజ చేసుకునుచున్నారు. ఔదంబర వృక్షాన్ని ఎంత పూజిస్తే అంత మంచిది. శ్రీ ప్రఖ్యాత దత్తక్షేత్రము గాణగాపూర్ భీమానది ఆమ్రానదుల సంగమ ప్రదేశంలో ఔదంబర వృక్షము ఉంటుంది. ఈ ఔదంబర వృక్షము చుట్టూ కూర్చుని దత్తభక్తులు దత్తపారాయణం చేస్తారు. స్వామివారు అక్కడికి ప్రతిరోజు వస్తారని భక్తులు విశ్వసిస్తారు. ఔదంబర దీక్ష కూడా ఉంటుంది. 45 రోజులు, 21 రోజులు గ్రీన్ డ్రెస్ వేసుకుని దీక్ష చేస్తారు. మేడి చెట్టు ఆకులు, కాండము, పండ్లు, దాని నుంచి వచ్చే గాలి అన్నీ ఔషధప్రాయమే. మేడి చెట్టునే ఔదంబర వృక్షము, అత్తి చెట్టు, బొడ్డ చెట్టు, క్షీర వృక్షము, హేమదుగ్ధ వృక్షము, దత్త వృక్షము అని కూడా అంటారు. కోరిన కోరికలు తీర్చే భూలోక కల్పవృక్షాన్ని పూజించుదాం. దత్తాత్రేయ స్వామివారు మరియు లక్ష్మీనారాయణుల కృపాకటాక్షాలను పొందుదాము. ఓం శ్రీ గురుదత్త. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.